జనవరి నెల తులారాశి వారి రాశి ఫలితాలు. తులారాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోను మిస్ కాకుండా చూడండి. ఈ జనవరి నెలలో మీకు జరగబోయేది ఇదే. ఈ నెలలో మీ జీవితం ఊహించని విధంగా మారుతుంది. మరి తులారాశి వారికి ఈ జనవరి నెలలో ఏం జరుగుతుందో, వీరికి ఈ నెల కలిగే లాభ నష్టాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే తులారాశి వారు ఈ జనవరి నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ జనవరి నెలలో తులారాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. ఈ జనవరి నెలలో గురుగ్రహం వృషభంలో వక్రించి ఉన్నాడు. కుజుడు నెల ప్రారంభం నుండి 21వ తేదీ వరకు కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు. కేతువు కన్యారాశిలో, రాహువు మీనరాశిలో ఉన్నారు. బుధుడు 4వ తేదీ వరకు వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత ధనస్సు రాశిలోనికి వస్తాడు. ఆ తర్వాత బుధుడు జనవరి 25న మకర రాశిలోనికి వస్తాడు. రవి 14వ తేదీన ధనస్సు నుండి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు మరియు శని కుంభరాశిలో ఉన్నారు. శుక్రుడు జనవరి 28వ తేదీన మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. అంటే శుక్రుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలో శనితో కలిసి సంచారం చేస్తాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురి చేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికముగా ఖర్చు చేస్తారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతాయి. తులారాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో వీళ్ళు బాగా రాణిస్తారు. తులారాశి వారిలో మంచి మార్గదర్శకత్వం, ప్రతిభ ఉంటుంది. తులారాశి వారికి సంగీత సాహిత్యాలలో అధిక అభిలాష ఉంటుంది. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోప్పడతారో అంత త్వరగా చల్లబడతారు. తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దైవాన్ని నమ్ముకొని పనులను ప్రారంభించటం వల్ల పనులలో కలిగే ఆటంకాలు తగ్గుతాయి.
ఈ జనవరి నెలలో తులారాశి వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. మీరు చేసే పనుల్లో, వ్యాపారంలో లాభాలు కూడా కలుగుతాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తి కలిగిస్తాయి. చేతి నిండా డబ్బు ఉంటుంది. ఆస్తులను కొంటారు. ఆస్తుల విలువలు పెరుగుతాయి. ధన ఆస్తి ఆదాయం బాగుంటుంది. మధ్య వ్యక్తిగా ఉన్నవారికి ఈ నెల లాభాలు కలుగుతాయి. నచ్చినవి కొంటారు. కొత్త వస్తు వస్త్రాలను కొంటారు. కుటుంబ సభ్యులు వస్త్రాలను, ఆభరణాలను కొంటారు. ఈ నెల పండుగ వాతావరణం మీ ఇంటిలో నెలకొంటుంది. ఆనందంగా సమయం గడుపుతారు. మీ పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నట్లు అయితే వారి సంపాదన పెరుగుతుంది. పిల్లల వల్ల ఆర్థికంగా బలపడతారు. జీవనం హాయిగా ఉంటుంది. ఈ నెల మీరు డబ్బును బాగా ఖర్చు చేస్తారు. అయితే మీరు ఇంతకు ముందు అప్పులు తీసుకొని ఉంటే వాటిని ముందు చెల్లించాలి. అప్పులను వెంట వెంటనే క్లియర్ చేసుకోండి. ఉద్యోగాలు చేసే తులారాశి వ్యక్తులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్స్ పొందుతారు. జీతం పెరిగే అవకాశం ఉంది. తోటి ఉద్యోగులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. ఈ నెల తులారాశికి చెందిన వ్యక్తులు కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఆనందంగా సమయం గడుపుతారు. అయితే ఈ నెల మీరు మీ తండ్రితో, మీ గురువులతో జాగ్రత్తగా మాట్లాడాలి. మీకు గైడ్నెస్గా ఉండి మిమ్మల్ని మంచి దారిలో నడిపించి మీకు మంచి మంచి సలహాలు ఇచ్చిన వారితో చిన్న చిన్న గొడవలు అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యారంగంలో ఉన్నవారు ఈ నెల ఉపాధ్యాయులతో గొడవ పడకండి. మీ తప్పు ఉన్నా లేకపోయినా మౌనంగా ఉండండి. కొంత సమయం అయిన తర్వాత నెమ్మదిగా మీ ఉపాధ్యాయులతో మాట్లాడండి. మీరు మీ ఉపాధ్యాయులను శత్రువులుగా భావిస్తే నష్టం మీకే కలుగుతుంది. వారు చెప్పే మాటలను శ్రద్ధగా వినండి. ఇతరుల మాటలు విని మీ ఉపాధ్యాయులను చులకన చేసి మాట్లాడకండి. అలాగే మీ తండ్రి గారితో కూడా ఈ నెల గొడవలు జరుగుతాయి. మీ వల్ల కానీ మీ తండ్రి గారి వల్ల కానీ మీ ఇంటి వాతావరణం పాడవుతుంది. మీ తండ్రి గారితో జాగ్రత్తగా ఉండండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. వివాహమైన వారు, వివాహం కాని వారు ఈ జనవరి నెలలో తండ్రితో జాగ్రత్తగా ఉండాలి. ఇక వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు చేసే తులారాశి వ్యక్తులకు ఈ నెల 14 వరకు అనుకూలంగా ఉంది. జనవరి నెల 14వ తేదీలోపు వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళేవారికి ఉద్యోగం లభిస్తుంది. మీరు ఏదైనా కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వాలని అనుకున్నా వారు జనవరి 14 లోపే జాయిన్ అవ్వండి. తులారాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారు బాగా లాభాలను పొందుతారు. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో శుభవార్తలను వింటారు. వ్యాపార విషయంలో మీరు చేసే ఆలోచనలు 100కు 99% ఫలిస్తాయి. మంచి అభివృద్ధిని చూస్తారు. కొత్త వ్యాపారం ప్రారంభించాలని అనుకునే వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార అభివృద్ధి కోసం బాగా డబ్బును ఖర్చు చేస్తారు. చిన్న వ్యాపారాలు చేసేవారికి వ్యాపార విస్తరణకు ఈ నెల అనుకూలంగా ఉంది. అన్ని రకాల వ్యాపారస్తులకు ఈ నెల అనుకూలంగా ఉంది. అయితే ఈ నెల ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా పెట్టుబడులు పెట్టే విషయంలో. పెట్టుబడుల వల్ల ఊహించని నష్టం కలుగుతుంది. అవసరమైతేనే పెట్టుబడులను పెట్టండి, లేకపోతే వద్దు. ఇతరుల మాటలను విని ఎవరికో లాభాలు వచ్చాయి అని పెట్టుబడులు మాత్రం పెట్టకండి. అలాగే నమ్మకం లేని వాటిపై బెట్టింగ్ వేయకండి. మీకు పూర్తిగా విషయాలు తెలిస్తేనే ఆ బెట్టింగ్ వంటి వాటిల్లో పాలు పంచుకోండి. లేదంటే బెట్టింగ్కి చాలా దూరంగా ఉండండి. తెలిసే తెలియక వేసిన బెట్టింగ్స్ వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. జాగ్రత్త. విద్యార్థులు ఈ నెల చదువు విషయంలో కొన్ని మార్పులను చూస్తారు. ఉపాధ్యాయులు మరియు తోటి విద్యార్థులు మీకు అనుకూలంగా ఉంటారు. కొత్త ప్రాజెక్ట్స్ తీసుకునే అవకాశం ఉంది. మీకు నచ్చిన ఉపాధ్యాయులతో ఎక్కువ సమయం గడుపుతారు. చదువులో మరియు క్రీడలలో మంచి గుర్తింపును సాధిస్తారు. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అయితే విద్యార్థులు ఈ నెలలో తెలిసి తెలియని విషయంలో అస్సలు జోక్యం చేసుకోకండి. మీకు అస్సలు సంబంధం లేని విషయంలో తలదూర్చకండి. మీ ఫ్రెండ్స్ ఎవరితో అయినా సరే గొడవ పడితే ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో తెలుసుకుని సమస్యను పరిష్కరించండి. గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేదంటే ఇప్పటి వరకు పొందిన మంచి పేరు పోతుంది. జాగ్రత్త. ఈ నెల మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రయాణాల వల్ల సౌఖ్యములు, సమస్యలు మబ్బు విడినట్లుగా వీడిపోతాయి. ఆనందంగా సమయం గడుపుతారు. దాంపత్య జీవితం గడిపే వారికి ఈ నెల బాగుంటుంది. మీ మధ్య సరైన అవగాహన ఉంటుంది. సంతానం వల్ల పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ సంతానం వల్ల బంధువులు మీ విలువను గుర్తిస్తారు. బంధువులు ఎవరైతే మిమ్మల్ని ఎప్పుడూ అవమానిస్తూ ఉంటారో వారికి మీ పిల్లలు బుద్ధి చెప్తూ ఉంటారు. అందరికన్నా మీ పిల్లలు మంచివారనే గుర్తింపు వస్తుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. ధైర్యంగా ఉంటారు. పనులను పూర్తి చేస్తారు. మీ రాశిలో శని 5వ ఇంటిలో ఉండటం వల్ల ఈ నెల మీకు మంచి లాభాలు కలుగుతాయి. గురువు 8వ ఇంటిలో ఉండటం వల్ల విద్యార్థులు చదువుల్లో మంచి పురోగతిని పొందలేరు. అలాగే తండ్రితో సమస్యలు ఏర్పడతాయి. లగ్నాధిపతి అయిన శుక్రుడు 5వ స్థానంలో ఉండటం వల్ల క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవారికి మంచి లాభాలు కలుగుతాయి. కుజుడు వక్రించి సంచారం చేయటం వల్ల మీకన్నా పెద్దవారితో గొడవలు జరుగుతాయి. సీనియర్స్, టీమ్ లీడర్స్తో చిన్న చిన్న గొడవలు జరుగుతాయి. మాటా మాట పెరుగుతుంది. దీనివల్ల మీరు మాట పడతారు. రవి 3వ ఇంటిలో ఉండటం వల్ల మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. కాంట్రాక్ట్స్పై, అగ్రిమెంట్స్పై సైన్ చేసేటప్పుడు వాటిని బాగా చదవండి, చూసుకొని సైన్ చేయండి. ఈ గ్రహాల సంచారం వల్ల సినీ రంగంలో, స్పోర్ట్స్ రంగంలో ఉన్న తులారాశి వ్యక్తులకు ఈ నెల అనుకూలంగా ఉంది. మీ జీవిత భాగస్వామి పేరు మీద ఉన్న ఆస్తులను, వాహనాలను మార్పు చేస్తారు.
మొత్తం మీద ఈ నెల మీకు అనుకూలంగానే ఉంది. కానీ ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ఈ నెలలో మీకు గొంతు ఇన్ఫెక్షన్స్, కంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారు ఈ నెల ఆరోగ్యంపై బాగా శ్రద్ధ తీసుకోవాలి. అదేవిధంగా ఈ నెల మీరు తలపెట్టే పనులు ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవ్వాలి. అంటే లక్ష్మీదేవిని, గణపతిని ఆరాధించాలి. లక్ష్మీ గణపతులను ఆరాధించటం వల్ల మీరు తలపెట్టే పనులు వేగవంతంగా పూర్తవుతాయి. ఈ నెల బుధవారాలు లక్ష్మీ గణపతులను నిష్టగా పూజించండి. లక్ష్మీ గణపతులను పూజించటం వల్ల ఐశ్వర్యము, సంపద, జ్ఞానము కలుగుతాయి. తులారాశి వారు ఈ జనవరి నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 6, 8, 15, 17, 22, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 4, 11, 13, 19, 24, 29. ఇవి తులారాశి వారి జనవరి నెల రాశి ఫలితాలు.